హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను ఇవాళ KFC chicken అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసేస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్. వచ్చేసేయండి, వాటికి ఏమేం కావాలో చూద్దురు. అసలు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? KFC chicken అంటే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడి తింటారు. స్పైసీగా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం కూడా అదే కొలతలతోటి చేసేద్దాం, వచ్చేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, కొద్దిగా ఆయిల్, ఒక నిమ్మకాయ బద్ద అయితే పిండేసేసుకుని ఆ మసాలాని ప్రిపేర్ చేసుకున్నాను. చికెన్ లెగ్ పీస్ని శుభ్రంగా కడిగేసి మధ్యలో ఘాట్లు అయితే పెట్టేసేసుకుని ఈ కలుపుకున్న మసాలాను కూడా చక్కగా ముక్కకు పట్టించేసేసి ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక అరగంట ఆగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఈ ముక్కలకి అప్లై చేసేసేసాను. అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకున్నాను. ముక్క ఎంతసేపు అయితే మ్యాగ్నేట్ చేసి నానిద్దో తొందరగా ఉడికిద్ది అనమాట లోపల. అందుకని చెప్పేసి ఒక పావు గంట సేపు అయితే ఉంచుకున్నాను. వేరే బౌల్లో 2 టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ వేసుకుని అలాగే ఒక ఎగ్ కూడా చక్కగా కలిపేసేసుకుని ఈ లెగ్ పీసులను కూడా తీసేసేసి ముందు ఎగ్లో ముంచేసేసి తర్వాత ఈ కార్న్ ఫ్లోర్లో కూడా ముంచేసి ఓ పెనంలో అయితే ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వీటెక్కిన తర్వాత ఒక్కొక్క లెగ్ పీస్ అయితే వేసేసేసుకుని సిమ్లో పెట్టుకుని వండుకోవాలి. ఆయిల్ బాగా వీటెక్కిందనుకో మనం లెగ్ పీస్ వేయంగానే చక్కగా కాలిద్ది. ఇంకంపటే మనం సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకోకుండా హైలో పెట్టుకుని వండుకుంటే ఇది ముక్క పైన మాత్రం ఉడికిద్ది, లోపల అస్సలు ఉడకదనమాట, పచ్చిగా ఉంటుంది. పచ్చిగా ఉంటే అస్సలు తినాలనిపించదు. అందుకని చెప్పేసి ఆయిల్ బాగా వీటెక్కి మనం ఈ లెగ్ పీస్లు వేసిన తర్వాత ఎంపటే లో ఫ్లేమ్లో పెట్టేసేసుకోవాలి. అలా పెట్టుకుంటే చిన్నగా ఉడికిద్ది అనమాట. రెండు వైపులు కూడా మంచిగా కాల్చేసుకుని చక్కగా ఆనియన్ తోటి సర్వ్ చేసుకుంటే మాత్రం చాలా టేస్ట్గా ఉండే KFC chicken అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఒకసారి నా వీడియో ట్రై చేసేసేయండి. నచ్చితే లైక్ చేసి.